హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మనము డ్రై ఫ్రూట్ రాగి జావా చేసుకుందామండి. చాలా హెల్తీ, పిల్లలకి రోజు ఇస్తే వాళ్ళు చాలా ఆరోగ్యంగా ఉంటారండి. నేను రాత్రంతా నానబెట్టానండి ఈ జీడిపప్పు, ఒక 20 జీడిపప్పులు, కొద్దిగా బాదము, కొద్దిగా కిస్మిస్, అలాగే ఈ ఖర్జూరం, నల్ల ఖర్జూరం అంటారు కదా, ఇది చాలా హెల్తీ అండి. ఇది ఒక 3 తీసుకున్నాను. అలాగే అక్రోడ్, అలాగే పిస్తా కొద్దిగా, జీడిపప్పు కొద్దిగా తీసుకున్నాము. ఇది రాత్రంతా నానబెట్టాను. మార్నింగు ఇలా బాదంని పొట్టు తీసుకున్నాను ఫ్రెండ్స్. చాలా హెల్తీ అండి. పాలు కొద్దిగా, అంటే 1 కప్ 1 గ్లాస్ తీసుకున్నాను. పాలు వేడి చేసి పెట్టానండి. అలాగే రాగి పిండి ఇది 6 స్పూన్లు తీసుకున్నాను నేను. ఒక గ్లాస్కి రెండు స్పూన్లు తీసుకోవాలండి. నేనైతే 3, 6 స్పూన్లు తీసుకున్నానండి రాగి పిండి. రుచికి సరిపడా చక్కెర, మీకు చక్కెర ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ వేసుకోండి, తక్కువ తిన్నవాళ్ళు తక్కువగా వేసుకోండి. నేనైతే ఇది 4 స్పూన్లు తీసుకున్నాను. ఎందుకంటే నల్ల ఖర్జూరము కిస్మిస్లో కొంచెం స్వీట్గా ఉంటుంది కదండి, సరిపోతుంది ఈ టేస్టు. కొంచెం ఎక్కువ తినేవాళ్ళు కొంచెం ఒక స్పూన్ ఎక్కువగా వేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు తయారీ విధానం చూద్దాము. ఈ రాగి పిండిలో కొద్దిగా వాటర్ వేసుకొని ఉండలు లేకుండా కలుపుకోవాలండి. అవసరమైతే కొంచెం నీళ్లు వేసుకుందాము. ఇది రోజు తాగితే ఎంతో బలం అండి. పిల్లలు పెద్దలు ఎవరైనా రోజు తాగితే చాలా ఆరోగ్యానికి మంచిది. బ్రేక్ఫాస్ట్ బదులుగా ఇది తాగితే చాలా మంచిదండి. ఓకే అండి, ఇప్పుడు కొద్దిగా వాటర్ వేసుకుందాము. ఫ్రెండ్స్, నేను కొత్తగా ఛానల్ స్టార్ట్ చేశానండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
అంతేనండి, ఉండలు లేకుండా మనము పిండిని ఇలాగా ఈ మెథడ్లో కలుపుకోవాలి. ఓకే అండి, ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుందామండి. 3 గ్లాసులు నీళ్లు వేడి చేస్తున్నాను. ఓకే అండి, ఈ డ్రై ఫ్రూట్స్ మిక్సీ పట్టుకుందామండి మనము. ఇప్పుడు కొద్దిగా వాటర్ వేసుకుందామండి. ఈ విధంగా మిక్సీ పడితే చాలండి. మరి మెత్తగా పేస్ట్ లాగా చేయాల్సిన అవసరం లేదు, మన ఇష్టం అండి. పేస్ట్ అయినా పేస్ట్ లాగా చేసుకోవచ్చు. కొంచెం బరక బరకగా కొంచెం నోట్లో వేసుకుంటే అక్కడక్కడ పలుకులు తగులుతూ ఉండాలి. నేను కొంచెం బరక బరకగానే వేసుకున్నాను. మధ్య మధ్యలో ఆ పప్పులు తగులుతుంటే బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఓకే అండి, ఇప్పుడు ఓకే అండి, నీళ్లు మరుగుతున్నాయి. మనము ఈ రాగి పిండిని వేసేసుకుందామండి. ఇప్పుడు మిక్స్ చేసుకుందాము. మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండాలండి, ఉండలు లేకుండా, మధ్యలో మాడిపోకుండా ఒక మర కలుపుతూ ఉండాలి. అలాగే మనము కాచి చల్లార్చిన పాలు కూడా వేసేసుకుందాము. అలాగే డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసుకుందామండి. అలాగే చక్కెర కూడా వేసేసుకుందామండి. ఒకసారి కలుపుకుందాము బాగా. ఈ రాగి జావా మరీ అంత చిక్కగా ఉండకూడదు, మరీ పల్చగా ఉండకూడదు అండి, మీడియంలో ఉండాలి. సిమ్లో పెట్టుకొని మనము ఇలాగ ఉడికించుకోవాలి బాగా. నెయ్యి కూడా యాడ్ చేసుకోవచ్చు అండి, ఒక 2 స్పూన్స్ నెయ్యి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఓకేనండి, కాసేపు ఉడికిద్దాము. ఇప్పుడు కొద్దిగా ఇంకొంచెం షుగర్ వేసుకుందామండి. అంటే 4 స్పూన్లు వేసాను, అంటే తక్కువగా ఉండడం వలన. ఓకే అండి, కాసేపు ఉడికించుకుందాము. బాగా ఉడికిపోయిందండి. ఈ విధంగా ఉడికితే చాలు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాము. ఓకే అండి, ఓకే అండి, రెడీ అయిపోయింది. పైన కొద్దిగా జీడిపప్పు పలుకులు అట్లా వేసుకొని తింటే బాగుంటుందండి. మీరు ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. చూస్తుంటే ఎమ్మి ఎమ్మిగా ఉంది కదండి, చాలా బాగుంటుంది. రోజుకి ఒకసారి తింటే తాగితే చాలా మంచిదండి. పిల్లలైతే ఇష్టంగా తాగేస్తారు. ఓకే అండి, నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you friends.